ప్రతి ఒక్కరోజు చిత్తూరు జిల్లాలోని పులిచెర్ల మండలంలో ఉన్న పంటలపై గజదాడులు కొనసాగుతూనే ఉన్నాయి. దీంతో స్థానికంగా వరి, మామిడి, కొబ్బరి పండిస్తున్న రైతులకు కష్ట నష్టాలు తప్పట్లేదు. కమ్మపల్లి పంచాయతీ పాలరెడ్డిగారిపల్లి వద్ద పొలాల్లో ఏనుగుల మంద బీభత్సం సృష్టించాయి. దీంతో కొబ్బరి, మామిడి, వరి, అరటి, టేకు చెట్లకు అపార నష్టం వాటిల్లినట్లు రైతులు వాపోతున్నారు. తూర్పు విభాగం అటవీ ప్రాంతం నుంచి గురువారం రాత్రి బయలుదేరిన 16 ఏనుగుల మంద బాలిరెడ్డి గారిపల్లి వద్దకు చేరుకున్నాయి. గ్రామంలోని మనోజ్ కుమార్ రెడ్డి, మోహన్ రెడ్డి, నారాయణ రెడ్డి, వెంకటరెడ్డి, రామిరెడ్డి, తిమ్మారెడ్డికి చెందిన వరి పంటను ఏనుగులు తొక్కి తిని ధ్వంసం చేశాయి. అనంతరం అవి మామిడి చెట్ల కొమ్మలను విరిచేశాయి. పశుగ్రాసాన్ని మేసేశాయి. అక్కడి నుంచి ఏనుగుల గుంపు దేశిరెడ్డి గారిపల్లి వద్దకు చేరుకున్నట్లు స్థానిక రైతులు పేర్కొన్నారు. గోవర్ధన్ రెడ్డి, నాగిరెడ్డి, జగన్నాథ్ రెడ్డి, సిద్ధారెడ్డి, కృష్ణకి చెందిన మామిడి, వరి, కొబ్బరి, అరటి చెట్లను ఏనుగుల మంద ధ్వంసం చేసినట్లు వారు వాపోతున్నారు. పనస చెట్లను నేలకూల్చిన ఏనుగుల మంద టేక చెట్లను విరిచేశాయి. డ్రిప్ పైపులను తొక్కేశాయి. కమ్మపల్లిలోని రైతు సిద్ధయ్య నాయుడుకి చెందిన టేకు చెట్లను విరిచేసిన ఏనుగులు పశుగ్రాసం తినేశాయి. తిరిగి వచ్చిన దారిలోనే ఏనుగుల మంద అడవిలోకి చేరుకున్నట్లు వారు ఆందోళన చెందుతున్నారు. శుక్రవారం పగలంతా బోడబండ సమీపంలోని ఎలకమానుపేంట వద్ద 16 ఏనుగుల మంద సంచరించినట్లు అటవీ శాఖ అధికారులు పేర్కొంటున్నారు. ప్రతి ఒక్కరోజు ఏదో ఒక చోట మండలంలోని పంటలపై గజదాడులు కొనసాగుతుండటంతో స్థానిక రైతులకు తీరని కష్ట నష్టాలు ఎదురవుతున్నాయి. సంబంధిత శాఖ అధికారులు స్పందించి రాష్ట్ర ప్రభుత్వం నుండి ఆర్థిక పరిహారం అందేలా చూడాలని స్థానిక రైతులు కోరుతున్నారు.